అందరికీ నమస్కారం. అందరికీ పెన్షన్ సదుపాయం కల్పించాలనే సంకల్పంతో ఎల్ఐసి ప్రజల ముందు తెచ్చిన పాలసీ జీవన ఉత్సవ్ పాలసీ, టేబుల్ నెంబర్ 871. తక్కువ కాలం ప్రీమియం చెల్లించి ఎక్కువ కాలం పెన్షన్ కావాలంటే జీవన ఉత్సవ్ పాలసీ తీసుకోవాలి. ఈ పాలసీ తీసుకోవాలంటే 90 రోజుల నుంచి 55 సంవత్సరాల వ్యక్తులు ఈ పాలసీ తీసుకోవడానికి అర్హులు. తక్కువ కాలం ప్రీమియం చెల్లించి జీవితాంతం ఇన్సూరెన్స్, పెన్షన్, ప్రీమియం చెల్లించినంత కాలం గ్యారంటీ ఇచ్చే ఏకైక పాలసీ జీవన ఉత్సవ పాలసీ. చిన్న పిల్లల పేరుతో ఈ పాలసీ తీసుకుంటే పెద్దవాళ్ళకి ప్రీమియం పేయింగ్ టర్మ్ లో ఏదైనా అనుకోని రిస్క్ జరిగితే పిల్లల ప్రీమియం కట్టకుండానే జీవితాంతం పిల్లలకి పెన్షన్ ఇవ్వబడుతుంది. అంటే పీడబ్ల్యూబీ పెట్టి దీనికి యాడ్ చేసుకోవాలి. భవిష్యత్తులో ఎటువంటి ఇంట్రెస్ట్ లో మార్పులు వచ్చినా ఈ రోజు ఏ ఇంట్రెస్ట్ చెప్పారో జీవితాంతం చెప్పిన ప్రకారం వడ్డీ బాండ్ మీద ప్రింట్ చేసి ఇచ్చే పాలసీ జీవన ఉత్సవ పాలసీ. ఈ పాలసీలో రెండు రకాలు ఉంటాయి, option A, option B. Option ఏలో ఒక 30 సంవత్సరాల వ్యక్తి ఈ పాలసీ ఇయర్లీ ₹1,00,000 పెట్టి 11 సంవత్సరాల కనుక చెల్లించినట్లయితే 13వ సంవత్సరం నుంచి జీవితాంతం ₹1,00,000 పెన్షన్ వస్తుంది. అలానే ఆప్షన్ బిలో ఫ్లెక్సీ ఆప్షన్, ఈ పెన్షన్ ని కొంతకాలం వద్దనుకుంటే ఆ పెన్షన్ మీద కూడా 5.5% చక్రవడ్డీ ఇచ్చే ఏకైక పాలసీ. ఈ చక్రవడ్డీకి ఈ పెన్షన్ ని ఎప్పుడైనా 75% విత్డ్రా చేసుకోవచ్చు. మిగతా దానికి మళ్ళీ వడ్డీ వస్తుంది. మీ వృద్ధాప్యంలో ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండాలంటే తప్పకుండా జీవన ఉత్సవ పాలసీ తీసుకోండి. ఈ పాలసీ గురించి మరిన్ని వివరాలు కావాలంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కానీ, లేదా మెయిల్ అడ్రస్ కానీ, లేదా స్వయంగా మా శ్రీధర్ భావన కానీ సంప్రదించండి. మరిన్ని వివరాలకు గూగుల్లో Ramireddy Sridhar సందర్శించి పూర్తి వివరాలు తెలుసుకోండి. Thank you.